Hi, this is Rajesh Sharma. ఒక విషయంలో డెవలప్మెంట్స్ అద్భుతంగా కనిపిస్తున్నాయి, కానీ ఒక విషయంలో గందరగోళం మాత్రం అదే పనిగా కొనసాగుతుంది. ఎస్, క్లారిటీ ఉన్న విషయం, రెగ్యులర్ అప్డేట్స్ ఉన్న విషయం మీ అందరికీ ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది. కానీ గందరగోళం కొనసాగుతున్న ఇష్యూ ఏంటి, ఇది నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్డ్గా చెప్పదలుచుకున్నాను. సో వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీన్ వైల్ చిన్న అభ్యర్థన, ఓపెన్ ప్లాట్ల కోసం చూస్తున్నవారు మీరు ఏ రూట్ నచ్చితే ఆ రూట్ చూసుకోండి, కానీ డిటిసిపి are HMDA లేదా local urban development authorities, Mahabubnagar అనుకోండి, MUDA, Mahabubnagar urban development authority, అట్లా చూసుకొని తీసుకోండి. ఆ అప్రూవ్డ్ లేఅవుట్లు మాత్రమే తీసుకోండి. దయచేసి తక్కువ ధరకు వస్తున్నాయి కదా, చీప్గా ఉన్నాయి కదా అని జీపీ లేఅవుట్లలో వేలు పెట్టారా ఖచ్చితంగా ఏమంటారు చూడండి, తక్కువ ధరకు వస్తుంది అని చెప్పి కక్కుర్తి పడితే దాని ఇంపాక్ట్ అలాగే ఉంటుంది. దయచేసి వద్దు. ఓకే, ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్లే ముందు ఒక విలువైన సలహా ఇస్తాను నేను. యాక్చువల్గా దీని గురించి నేను ఎక్స్క్లూజివ్ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ ఈ వీడియోలో ఈ ఇంపార్టెంట్ సలహా మాత్రం ఇవ్వదలుచుకున్నాను. చాలామంది వాళ్లకు నచ్చిన చోట్ల ఇన్వెస్ట్ చేసుకుంటారు. కొంతమందికి ఎంత చెప్పినా కూడా వాళ్ళ ఆలోచన ధోరణి ఒక రకంగా ఉంటుంది, దానికి అనుగుణంగానే వెళ్తారు. సమ్ టైమ్స్ వాళ్ళు కరెక్ట్ అవుతారు, సమ్ టైమ్స్ దెబ్బతింటారు. But most of the times experts మాట వినని వాళ్ళు ఖచ్చితంగా దెబ్బతింటారు. వెరీ సూన్ ఒకరు తలగపోతుంది దెబ్బ. వెరీ రీసెంట్గా నేను చాలా పాలిష్ చేసినప్పుడు కూడా పెద్ద మిస్టేక్ చేసి ఒక జబర్దస్త్ వెంచర్ అనుకొని చెప్పి ఒక దానిలో ఉన్నాడట ఒక ఆయన, 2-3 డేస్ బ్యాక్ చెప్పాడు. చాలా దూరం నుంచి వచ్చి హైదరాబాద్కు బ్లండర్ స్టెప్ వేశాడు. Very soon he will realise that. సరే, లీవ్ it. ఎక్కడ కొన్నా కూడా మీరు సేల్ డీడ్ తీసుకుంటారు మొత్తం పేమెంట్ అయిన తర్వాత. పేమెంట్ విషయంలో కూడా ఇటీవల నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, అది చెప్తున్నాను నేను. దయచేసి పేమెంట్ ముందు ఆ డెవలపరో లేకపోతే సేల్స్ సంస్థ ఉంటుంది, ఆ సంస్థకు మొత్తం ఇచ్చేయకండి. ఏ రోజు మీరు రిజిస్ట్రేషన్ చేస్తారు అని క్లారిటీ తీసుకొని వన్ డే ముందు, వీలైతే సేమ్ డే, ఇవాళ మార్నింగ్ చేసి ఇవాళ అదే రోజు చేయించుకోండి. కొన్ని సందర్భాల్లో సాధ్యం కాకపోవచ్చు. ఎలా అంటే వాళ్ళకు మల్టిపుల్ రిజిస్ట్రేషన్ ఉండొచ్చు, ఆ పర్టికులర్ రిజిస్ట్రేషన్ దగ్గర విపరీతమైన రద్దీ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సౌత్ వైపు చూస్తే మహేశ్వరము అండ్ ఇబ్రహీంపట్నం రిజిస్ట్రేషన్స్ చాలా చాలా ఏమంటారు దాన్ని, ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. సో బాగా డేలు డేలు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి చోట్ల కొంత వీలు కాకపోవచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే బల్క్గా ఒకేసారి రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాంటివి ఓకే. కానీ డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ల కోసం వెంపర్లాడడం, ఎదురు చూడడం అనేది ఆ తతంగం పెట్టుకోకండి. ముందే క్లియర్ కట్గా ఏ రోజు రిజిస్ట్రేషన్, వీలైతే డాక్యుమెంట్ ప్రిపరేషన్ చేసి తీసుకోండి, అప్పుడు డబ్బులు ఇవ్వండి.
శాంపుల్ డాక్యుమెంట్ ఉంటుంది, డాక్యుమెంట్లో మన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తారు. ఆ డీటెయిల్స్ క్లియర్ కట్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా, స్పెల్లింగ్ మిస్టేక్స్, తొక్క తోలు అవన్నీ సరిగ్గా చూసుకొని అప్పుడు పేమెంట్ చేయండి. నెక్స్ట్ డే రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేదు 1 డే 2 డేస్ అంతే. ఇంతకు మించి డబ్బులు చేత పెట్టారా, మంచి మాటలు చెప్పి నిండా ముంచి మంచి మనుషుల మనసులతో ఆడుకునే జనాలు ఇంకా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే వీళ్ళ విషయంలో మేకవన్నె పులులు అనే పదం కూడా వాడచ్చు, రైట్? కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక రిజిస్ట్రేషన్ అయ్యాక కూడా, రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మెయిన్ సేల్ డీడ్ ఒరిజినల్ తీసుకోవాలి. స్కాన్ అంటే రిజిస్ట్రేషన్ ఇవ్వాలైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 4-5 డేస్ పడుతుంది, ఎందుకంటే వాళ్ళు స్కాన్ చేసి ఇవ్వాలి కాబట్టి. సేల్ డీడ్ ఒరిజినల్ తీసుకోండి. దాని లింక్ ఒరిజినల్ అదే ప్రాపర్టీకి ఎక్స్క్లూజివ్ అయితే దాని ఒరిజినల్ కూడా తీసుకోండి. లేదు దాని link document, first link document కనుక మల్టిపుల్ వాటికి ఉందనుకోండి, జిరాక్స్ తీసుకోండి, వీలైతే కలర్ జిరాక్స్ తీసుకోండి. ఆ తర్వాత జీపీఏలు గట్రా ఏమన్నా ఉంటే వాటి జిరాక్స్లు తీసుకోండి. తర్వాత లింక్ డాక్యుమెంట్ సెట్ కంప్లీట్గా బైండింగ్ బుక్ ఉంటుంది, అది తీసుకోండి. అప్రూవ్డ్ లేఅవుట్ కూడా పెద్ద సైజులో తీసుకోండి, వీలైతే A3. ఇవి తీసుకున్న తర్వాత ఒక 2 డేస్ వెయిట్ చేసి ఈసీకి అప్లై చేయండి. ఈసీ కూడా వచ్చిందనుకోండి, ఆ ఈసీ అండ్ ఈ మొత్తం డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి మీరు ఒక అడ్వకేట్ దగ్గర చూపించుకోండి. ఇప్పుడు లక్షల రూపాయలు పెట్టి ప్రాపర్టీ కొన్నప్పుడు ఒక అడ్వకేట్కి ఒక 5,000 10,000 ఇచ్చి దాన్ని లీగల్ వెరిఫై చేయించుకోవడం తప్పు కాదు కదా. అప్పుడు అతను క్లియర్గా ఇచ్చాడు అనుకోండి, ఆ బుక్స్ తీసుకెళ్ళి మీరు బ్యాంకు లాకర్లో పెట్టుకుంటారా లేకపోతే ఇంట్లో బీరువాలో పెట్టుకుంటారా, మీ ఇష్టం, అది సేఫ్. కానీ కొన్నాం కదా, సేల్ డీడ్ ఇచ్చారు కదా అని చెప్పి తీసుకుపోయి ఇంట్లో పడేయద్దు. ఒక 5 ఏళ్ల తర్వాత మీరు వెళ్ళి దాన్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దాంట్లో ఏదన్నా లొసుగు బయటపడితే లాక్కోలేక పీక్కోలేక చావాల్సి వస్తుంది. కాబట్టి ఇవి పాటించండి. Right, coming back to my subject, regional ring రోడ్డుకు సంబంధించి నార్త్ పార్ట్ అంటే ఓకే, 95% భూసేకరణ అయిపోయింది, టెండర్లు ఆ ప్రాసెస్ కొనసాగుతుంది. మోర్ ఓవర్ స్టేట్ గవర్నమెంట్ కాకుండా నేషనల్ హైవే అథారిటీ దాన్ని టేకప్ చేస్తుంది కాబట్టి ఎవ్రీథింగ్ is clear. సరే, కొన్ని ప్లేసుల్లో ఇంకా ఇబ్బందులు ఉన్నాయి, బట్ they will overcome, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ సదరన్ పార్ట్ అసలు ఎవరు టేకప్ చేస్తున్నారు, ఎందుకింత కన్ఫ్యూజను, ఎందుకింత ఒక రహస్యము? అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేస్తుంది అంటే National Highway Authority of India enter అవ్వాలి, ఇప్పటికి లేదు. పోనీ National Highway Authority of India take up చేస్తుంది అంటే వాళ్ళు ఫైనల్ చేసిన అలైన్మెంటే ఫైనలా, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ వేరే అలైన్మెంట్లు చేయించింది ఆ అలైన్మెంట్లు ఫైనలా, అది క్లారిటీ లేదు. రైట్. ఇక ఇంకొక కీలకమైన అంశం, ఈ అలైన్మెంట్లను పూర్తి చేయడానికి ఏది బెటర్ అని చెప్పి ఒక సమగ్రమైన డిపిఆర్ రెడీ చేయడానికి ఒక కన్సార్షియంను ఎంపిక చేయడానికి గత 2 నెలలుగా ఒక కసరత్తు జరుగుతుంది.
డిసెంబర్లో దానికి సంబంధించి December 16th or 17th dead లైన్తో ఒక టెండర్ నోటీస్ ఇచ్చారు. ఒక్కరు రాలేదు. ఎందుకు రాలేదంటే దానికి రాజకీయపరమైన నిర్ణయాలు ఉన్నాయి. ఎందుకంటే పొలిటికల్ జోక్యం కనిపిస్తుంది. పొలిటికల్ జోక్యం ఉన్న దగ్గర మమ్మల్ని మా పని చేసుకొని ఇవ్వరు. వాడు ఫోన్ చేసి ఇదంటాడు, వీడు ఫోన్ చేసి ఇదంటాడు, ఆ మంత్రి గారు ఫోన్ చేసి ఒకటి అంటారు, ఈ మంత్రి గారు ఫోన్ చేసి ఇంకోటి సలహా ఇస్తారు. ఈ తతంగమంతా ఎందుకు, తలనొప్పి ఎందుకు రా బాబు అని చెప్పి కన్సార్షియం ముందుకు రాలేదు. సరే, ఎవరు రావట్లేదు కదా అని చెప్పి టైం ఎక్స్టెండ్ చేశారు. December 27th అనుకుంటా పెట్టారు. సరే, అన్ఫార్చునేట్లీ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణించడం, ఆ తర్వాత ఆ పీడ దినాలు ఉండడం వల్ల, సంస్మరణ దినాలు ఉండడం వల్ల అది కొద్దిగా డిలే అయింది. సో ఎవరూ రాలేదు మళ్ళీ. సో అప్పుడు ఏం చేశారు, జనవరిలో అన్నారు. ఈలోగా ఏమైంది, సెంట్రల్ గవర్నమెంటే ట్రిపుల్ ఆర్ సౌత్ అలైన్మెంట్ కూడా, సౌత్ కన్స్ట్రక్షన్ బాధ్యత కూడా టేకప్ చేస్తుంది అని వార్తలు వచ్చాయి. ఇవి కన్ఫర్మ్డ్ వార్తలు అయితే కాదు, ఎందుకంటే నేను చూసాను, ఎందాక అబ్జర్వ్ చేశాను, ప్రతి వార్తకు అయితే క్వశ్చన్ మార్క్ ఉంది, లేదంటే ఎక్స్క్లమేటరీ ఉంది, ఆశ్చర్యార్థకం ఉంది, లేదా ప్రశ్నార్థకం ఉంది. అంటే అవి కన్ఫర్మ్డ్ సోర్సెస్ కాదు. మరి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేసి National Highway Authority of India construct చేస్తుందా, లేక స్టేట్ గవర్నమెంటే ముందుకెళ్తుందా, ఈ కన్ఫ్యూజన్. ఇదిలా ఉంటే ఇవాళ ఒక వార్త, వెలుగు దినపత్రికలో వార్త, ట్రిపుల్ ఆర్ సౌత్ కన్సల్టెంట్కు మళ్ళీ టెండర్లు. ఉమ్మడి మెదక్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి నల్గొండ జిల్లా వరకు 200 కిలోమీటర్ల వరకు నిర్మించ తలపెట్టిన regional ring road RRR south part project consultant ఎంపికకు R&B శుక్రవారం టెండర్లను పిలిచింది. టెండర్ దక్కించుకునే కన్సల్టెంట్ ప్రాజెక్టు రూట్ మ్యాప్ అలైన్మెంట్లో ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇస్తుంది. దీంతో పాటు ప్రాజెక్టుకు నిధులు ఎంత అవసరము, చెల్లింపులు ఎలా చేయాలి, ప్రాజెక్టు మేనేజ్మెంట్ యూనిట్ వంటి అంశాలపై రిపోర్టు ఇవ్వాల్సి ఉంటుంది. R&B తన టెండర్ నోటిఫికేషన్లో పేర్కొన్నది వచ్చే నెల 25 వరకు, అంటే ఫిబ్రవరి 25వ తేదీ వరకు ఈ టైం ఇస్తున్నట్టుగా దాంట్లో అనౌన్స్ చేశారు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా క్లియర్గానే కనిపిస్తుంది. ఓ మిత్రుడు షేర్ చేశారు నాకు ఇందాక, R and roads and buildings department అని చెప్పి last date time 25/2/2025 2:30 PM IST. ఎవరికి సబ్మిట్ చేయాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలనే డీటెయిల్స్ ఇచ్చారు. బిడ్ ఏంటంటే వెబ్సైట్ నుంచి అవి తీసుకోవాలనే డీటెయిల్స్ దీంట్లో మెన్షన్ చేశారనమాట. సో అట్లా అసలు ఏం జరుగుతుందనేది ప్రజలకు చెప్పాలి కదా, క్లారిటీ ఇవ్వాలి కదా. అయితే స్టేట్ R&B ఇవ్వాలి, లేదు సెంట్రల్ గవర్నమెంట్ అయినా క్లారిటీ ఇవ్వాలి. సరే, సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేయడానికి ఒప్పుకుంది అని చెప్పి కొన్ని వార్తలు రాసిన పత్రికలు ఉన్నాయి, వాళ్ళైనా క్లారిటీ ఇవ్వాలి. ఎక్స్క్లామేటరీ పెట్టి, క్వశ్చన్ మార్కులు పెట్టి, ప్రశ్నార్థకాలు ఆశ్చర్యార్థకాలు పెట్టి వార్తలు రాశారు కదా, వాళ్ళైనా క్లారిటీ ఇవ్వాలి. ఎవరికి క్లారిటీ లేదు. అసలు south part of regional ring road state చేస్తుందా, సెంట్రల్ చేస్తుందా? ఎందుకింత కన్ఫ్యూజన్?
సో కన్ఫ్యూజన్లో ఏంది అంటే, నాకు యథావత నాకున్న జర్నలిజం ఎక్స్పీరియన్స్తో నాకున్నది ఏంటంటే, నాకు తెలుస్తున్నది అర్థమవుతుంది ఏంటంటే, అలైన్మెంట్లలో రకరకాల మార్పులు చేశారు. సో అలైన్మెంట్లో మార్పులు చేశారు కాబట్టి దాన్ని మళ్ళీ నేషనల్ హైవే అథారిటీ ఏవో టేకప్ చేసినప్పుడు అదే వాళ్ళ అలైన్మెంట్లే కనుక ఫైనల్ చేస్తే వీళ్ళు చేసిన మార్పులు చేర్పులు పక్కకి వెళ్ళిపోతాయి. వీళ్ళు కొన్ని రకరకాల ఎత్తుగడలతో చేస్తుంటారు కదా, వాళ్ళకి సంబంధించిన పెంచుకోవడము, వాళ్ళకి సంబంధించిన వారి ప్రయోజనాలు కాపాడడము, ఇలాంటి వాటితో చేస్తుంటారు. So National Highway Authority of India ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఫైనల్ చేసింది అనుకోండి, డిపిఆర్ ఫైనల్ చేసింది అనుకోండి, అలైన్మెంట్ ఫైనల్ చేసింది అనుకోండి, ఈ వీళ్ళు చేసిన మార్పులన్నీ మళ్ళీ పక్కకు పోతాయి. సో దీన్ని సేవ్ చేసుకోవడానికి ఇప్పుడు స్టేటే అలైన్మెంట్లు ఫైనల్ చేసే కార్యక్రమాన్ని చేస్తుంది. సో అటు సెంట్రల్ గవర్నమెంట్ కన్సిడర్ చేస్తుంది కదా టేకప్ చేయడానికి. ఈలోగా వీళ్ళు ఈ అలైన్మెంట్ కంప్లీట్ చేసి, మేము డిపిఆర్ కంప్లీట్ చేసాం, ఈ డిపిఆర్ ఆధారంగా, ఈ అలైన్మెంట్ ఆధారంగా, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఆధారంగా మీరు టేకప్ చేయండి అని సెంట్రల్ గవర్నమెంట్ మీద పెడతారు. సెంట్రల్ గవర్నమెంట్ ఓకే అనుకుందండి, okay, well and good. Okay అనలేదనుకోండి, అప్పుడు పొలిటికల్ గేమ్ మొదలవుతుంది. మేము చాలా డీటెయిల్డ్ రిపోర్ట్ తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చాము, బట్ సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, తాత్సారం చేస్తుంది, వివక్ష చూపిస్తుంది, ఇవన్నీ పొలిటికల్ మొదలవుతాయి. సో ఎంత దారుణం అంటే, నేషనల్ హైవే అథారిటీ ఆల్రెడీ ఒక అలైన్మెంట్ ఫైనల్ చేసింది. ఆ అలైన్మెంట్ ద్వారా ముందుకెళితే టైం సేవ్ అవుతుంది, తర్వాత ఇప్పుడు కన్సార్షియంకి ఇచ్చే డబ్బులు మిగులుతాయి. మోర్ ఓవర్ సెంట్రల్ గవర్నమెంటే తను అలైన్మెంట్ ఫైనల్ చేసింది కాబట్టి మళ్ళీ ఈ కొర్రీలు తొక్కతోలు రాకుండా వాళ్ళు డైరెక్ట్ ఫండింగ్కి సంబంధించి డీటెయిల్స్ చెప్తారు. అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ అయితే central government, National Highway Authority take up చేసినప్పుడు వీళ్ళ తతంగాలు ఏమి ఉండవు, వాళ్ళే ఆ లెక్కలన్నీ వాళ్ళే చూసుకుంటారు. ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేస్తారా లేకపోతే వాళ్ళే ఓన్గా టేకప్ చేస్తారా, there headache. ఇన్ని ఫ్లెక్సిబిలిటీస్ ఉన్నాయి, మూడు ఫ్లెక్సిబిలిటీస్. ఒకటి, కొర్రీలు బిర్రులు లేకుండా నేషనల్ హైవే అథారిటీ ఏమో టేకన్ చేస్తుంది. రెండు, ప్రాజెక్టు వ్యయానికి సంబంధించిన క్లారిటీ ఉంటుంది. మోర్ ఓవర్ టైం సేవ్ అవుతుంది, ఈ కన్సార్షియం ఛార్జీలు తప్పుతాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నా కూడా మళ్ళీ ఇక్కడ R&B consortium ఎంపికకు మొగ్గు చూపినుంది, మళ్ళీ టెండర్లు పిలిచారు. What does it mean అంటే, ఒకటి, వీళ్ళు అలైన్మెంట్లో చేసిన మార్పులను ఎండార్స్ చేయించుకొని దానికి అనుగుణంగా డిపిఆర్ తయారు చేసి ఆ డిపిఆర్ సెంట్రల్ గవర్నమెంట్కి పంపి అది ఓకే అయితే వెల్ అండ్ గుడ్, వెల్ కాకపోతే యాక్సెప్ట్ కాకపోతే పొలిటికల్ గేమ్. ఇది జరుగుతున్న తతంగం నాకు యథావత అర్థమవుతుంది. బట్ ఏదేమైనా రీజనల్ రింగ్ రోడ్డు ఒక సూపర్ గేమ్ చేంజర్ అని చెప్పి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. అది 100% నిజం. సో అది 100% నిజమైనప్పుడు దాన్ని వీలైనంత తొందరగా టేకప్ చేయించి కనీసం ఈ పదవీ కాలంలోనన్నా దాన్ని పట్టాలెక్కిచ్చే ప్రయత్నం చేస్తే ఆ క్రెడిట్ ఈ గవర్నమెంట్కు దక్కుతుంది. మరి అలాంటి నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడు అత్యంత ఆసక్తికరమైన అంశంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ వీడియోలో నేను నాకు ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి, సదరన్ పార్ట్కు సంబంధించి కొనసాగుతున్న కన్ఫ్యూజన్కు సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది ఒకసారి అనలిటికల్గా చెప్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో నేను చేసిన కామెంట్స్, నా అనాలిసిస్ కనుక నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్ర బృందంతో షేర్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయడంతో పాటు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి నా వీడియోల సమాచారం కోసం బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో ఉంచండి. దాంతోపాటు ఫైనల్ అపీల్, ఫ్యూచర్ సిటీస్ శ్రీశైలంతో పాటు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా వెంచర్లలో అన్ని పర్మిషన్లు, లేఅవుట్ అప్రూవల్స్ ఉన్న, లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉన్న వెంచర్లు నేను సజెస్ట్ చేస్తాను. మరీ ముఖ్యంగా ఫ్యూచర్ సిటీ శ్రీశైలం వైపు ఇన్వెస్ట్ చేయడం అనేది ఇప్పుడు ఖచ్చితంగా తెలివైన ఆలోచన. ఒకటి, రీజనబుల్ ప్రైసింగ్ ఉంది. రెండు, వచ్చే 5-10 ఏళ్లలో ప్రభుత్వ ప్రాజెక్టులన్నీ అటువైపే వస్తాయి. Because land availability అటు ఎక్కువగా ఉంది, అసైన్మెంట్లు అధికంగా ఉంది, అసైన్మెంట్ ల్యాండ్ అధికంగా ఉంది కాబట్టి ప్రభుత్వానికి ఆ ల్యాండ్ భూసేకరణ చేయడం ఈజీ అవుతుంది. అందుకే అటువైపు ఫోకస్ చేశారు. ఆల్రెడీ 14,000 ఎకరాలు చేతిలో ఉంది, ఇంకొక 14,000 ఎకరాలు సేకరించబోతున్నారు. దాంతోపాటు ఫారెస్ట్ ల్యాండ్ కూడా అవసరమైతే కన్వర్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. That may take longer time, but జరుగుతుంది. ఓవరాల్గా 40-50 వేల ఎకరాలలో అటువైపు ఫ్యూచర్ సిటీ దక్షిణం వైపు ఎక్స్పాండ్ అవుతుంది. This will happen for sure. కొంతమందికి నమ్మకం ఉండొచ్చు, కొంతమంది నమ్మకం లేకపోవచ్చు, but this will definitely happen. రేపు ప్రభుత్వాలు మారినా కూడా అటువైపే వెళ్ళాలి, వేరే మార్గం లేదు. పొరుగోడుని చూచి మన ఇంటిని ఎప్పుడు తక్కువ చేసుకోం. Hyderabad is a brand. ఎవరు ఎన్ని అనుకున్నా Hyderabad is a brand. పాలకులు ఎవరున్నా ఉండకపోయినా హైదరాబాద్ అనేది ఇంటర్నేషనల్ రికగ్నైజేషన్. ఆ ఇంటర్నేషనల్ రికగ్నైజేషన్ కొన్ని ప్రాంతాలకు రావాలంటే దశాబ్దాలు పడుతుంది. సో పులిని చూచి ఎవరు నక్కలు వాతలు పెట్టుకోవద్దు. So that is what I want to tell you in this video. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.